Hi hello welcome to my channel Devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సింపుల్గా చిన్న వ్లాగ్ అనమాట. ఇక్కడ శారీకి వచ్చేసి నేను కుచ్చులు వేసుకుంటా ఉన్నాను. ఇది నా శారీనే అనమాట, పెళ్లి కోసం తీసుకున్నాను. ఇది చూపించాను అనుకుంటాను ఇంతకుముందు వ్లాగ్లో. దీని కాస్ట్ వచ్చేసి టూ ఫైవ్ పడింది అనమాట, అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. దీని కుచ్చులు నేనే వేసుకుంటున్నాను. బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడరీకి ఇచ్చాను అనమాట. ఇంకా వీటి కోసం స్టఫ్ అంతా ఇలా కింద పెట్టేసుకొని చీర కోసం కుచ్చులు వేయడం స్టార్ట్ చేశాను. ఇదిగోండి చీర అయితే ఇలా ఉంటుందన్నమాట. బ్లూ అండ్ రమా గ్రీన్ రెండు మిక్స్ అయి ఉంటుంది. బార్డర్ వచ్చేసి పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ వచ్చి ఉంటుందన్నమాట. ఇంక ఇవన్నీ దారాలు ముందే నేను చుట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇలా నా దగ్గర ఉన్న పూసలతోటే సింపుల్గా ఇలా అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పెళ్లి కూతురిది బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయిపోయింది, వాటికి స్టోన్స్ పెట్టాలి. ఇదిగోండి అదే అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి వర్క్ అయితే చాలా బాగుంటుంది అనమాట. డిజైన్ సూపర్ ఉంటుంది. దీని కాస్ట్ ఎంబ్రాయిడరీ వేసినందుకు ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకుంది అనమాట. ఇంకా బ్లౌజ్ కుట్టినందుకు వన్ ఫిఫ్టీ తీసుకుంది అంతే. చీర కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ పడింది. చీర కాస్ట్ ఫోర్ థౌజండ్, ఇదే ట్వెల్వ్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ. ఇంకా మొత్తం చూడండి ఇంత అయిందనమాట. దగ్గర దగ్గర ఐదు వేల ఐదు వందలు ఆరు వందలు అలా అయి ఉంటుంది అనమాట దీని కాస్ట్. చీర వర్క్ కింద పూసలు అవి నేనే కుట్టాను, అవి మొత్తం దొరుకుతాయి అనమాట సెట్. ఓన్లీ మనం దారంతో ముడి వేసేది అనమాట. నీడిల్ ఎక్కించుకొని సూదితో కుట్టేసేయడమే. ఈ విధంగా కుట్టాను, చాలా బాగుండింది అనమాట. లుక్ వచ్చేసి సూపర్ ఉండింది. చీర కూడా మీకు చూపించాను ఆల్రెడీ ఇంతకుముందు బ్లాగ్లో వచ్చేసి. హ్యాంగింగ్స్ తెచ్చి నేనే ఇలా ముడి వేసేసాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా. వీటి హ్యాంగింగ్స్ కాస్ట్ కూడా తక్కువే పడ్డాయి, సిక్స్టీ రూపీస్ సమ్ హండ్రెడ్ లోపే ఉన్నాయి. నేను చాలానే తీసుకున్నాను బ్లౌజెస్ మీదకి. కాస్ట్ అనేది గుర్తు లేదు కానీ హండ్రెడ్ లోపే ఉన్నాయి, సిక్స్టీన్ ఎయిటీన్ అంతే మళ్ళీ పడింది. ఇదిగోండి బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చిందనమాట. వర్క్ వచ్చేసి చాలా బాగుంది లుక్ వచ్చేసి. దీని కలర్ కాంబినేషన్ బాగుందనమాట. చీరది చీర కలరే వేసేసింది. ఇంక ఇక్కడ నెక్స్ట్ డే అనమాట ఇది లాగ్ వచ్చేసి. ఇక్కడ మెంతులు నానబెట్టేసుకున్నాను, జుట్టు పెట్టేసుకుందామని. పెరుగు ఉండింది ఇంట్లో, టూ డేస్ అయింది ఫ్రిడ్జ్లో అలాంటి పెట్టేసాను. కొంచెం పులిస్తే బాగుంటుంది జుట్టు కన్నా పెట్టేసుకుందాము అని. ఇంకా పెరుగులో ఓవర్ నైట్ ముందే నానబెట్టేసాను. నైట్ నానబెట్టేసి మార్నింగ్ మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇది మన వీక్లీ వన్స్ ట్రై చేయండి, హెయిర్ గ్రోత్ ఉంటుంది, జుట్టు కూడా స్మూత్గా ఉంటుంది అనమాట. జుట్టు చిట్లిపోతుంది కదా, అది కూడా తగ్గుతుంది, బాగుంటుంది అనమాట. ఈ హెయిర్ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుంది జుట్టు కన్నా. వీక్లీ వన్స్ అన్న పెట్టుకోవడం ట్రై చేయండి, వారానికి ఒకసారి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందన్నమాట. జుట్టు షైనింగ్ అనేది తగ్గకుండా ఉంటుందన్నమాట. ఇన్స్టెంట్ గ్లో కూడా వస్తుంది జుట్టుకి.
చాలా బాగా పనిచేస్తుంది. ఓపిక ఉండాలి కానీ వారానికి రెండు సార్లు అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే మధ్యాహ్నం టైంలో పెట్టుకోవాలి. ఇది జుట్టు పెట్టుకున్న జుట్టు కొంచెం బాగా కూల్ అవుతుందన్నమాట. బా తల కూడా జలుబు చేసే వాళ్ళు కొంచెం జాగ్రత్త, మధ్యాహ్నం టైంలో బాగా ఎండ ఉన్నప్పుడు పెట్టుకుంటే ఇంకా బెటర్ అనమాట. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకొని ఇంకా జుట్టు పెట్టేసుకోవడమే. ఇక్కడ మా chelli delivery అయిందనమాట. ఆ రోజే ఇది కూడా వ్లాగ్ వచ్చేసి. మా చెల్లి కొడుకు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో బాబు. చెప్పాను కదా పెళ్లి పనుల్లో పడి నేను అసలు vlogs ఏం షూట్ చేసుకోలేదు, సరిగా ఎడిటింగ్ కూడా చేసుకోలేదు. ఉన్నవి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చెల్లి వచ్చేసి నార్మల్ డెలివరీ అయింది. బాబు కూడా చాలా బాగున్నాడు, హెల్తీగా యాక్టివ్గా సూపర్ ఉన్నాడు అనమాట. ఏప్రిల్ ఫోర్టీన్ chelli delivery అయిపోయింది. ఇదిగోండి బాబు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో, చూస్తూనే ఉన్నాడు. వీడికి ఏం అర్థమైందో ఏమో కానీ. ఇంకా వీడికి చె అక్క ఉందన్నమాట. ఫస్ట్ చెల్లికి వచ్చేసి పాప, తర్వాత బాబు. ఇప్పుడు బాబు వచ్చేసి రెండు రెండు కాదు మూడు మూడు కేజీలో ఏమో ఉన్నాడు. మూడు కేజీలు కొంచెం ఎక్కువే ఉన్నట్టున్నాడు, గుర్తులేదు కానీ వెయిట్. ఇంకా ఈవినింగ్ హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఎంబ్రాయిడరీ దగ్గరికి, అంటే మగ్గం వర్క్ ఇచ్చేసాను నేను జాకెట్లు. అవి అయిందో లేదో చూడడానికి వెళ్దాము, పెళ్ళికి టైం లేదనేసి వెళ్తే ఇంకా వేస్తూనే ఉన్నారనమాట. వర్క్ అనేది ఇంకా కంప్లీట్ కాలేదు, ఒకటి అయిపోయింది, ఇది నెక్స్ట్ అనమాట. మేము దీని చీర వచ్చేసి థర్టీ థౌజండ్ పడింది కాస్ట్. పెద్ద చీర ఇక్కడ గ్రీన్ కలర్ది ఇది నైన్ థౌజండ్ పడింది అనమాట దీని కాస్ట్. ఇక్కడ గ్రీన్ కలర్ది చీర రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది, రెడ్ అండ్ గ్రీన్. ఇందాక పింక్ చూపించినది పింక్ అండ్ స్కై బ్లూ లాగా ఉంటుంది అనమాట శారీ కలరు. ఇది మొత్తం ఫినిషింగ్ మొత్తం అయిపోయింది వర్క్. ఇంక కుట్టించడమే ఉండిందనమాట. పింక్ది ఒకటి ఇస్తే అది కూడా కుట్టించేసేసేయాలి, ఇచ్చి పంపించాలి. అంటే కుట్టి నేనే తీసుకెళ్ళానులేండి. మళ్ళీ వీటి హ్యాండ్స్కి వచ్చేసి ఒకదానికి నేనే పూసల కింద కుట్టేశాను, ఒకదానికి వర్క్ వేస్తున్నారు కదా ఇప్పుడు వాళ్ళే కుట్టించేసారనమాట. ఈ గ్రీన్ కలర్ దాని వర్క్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ పడింది, ఐదు వేలు పడింది అనమాట. ఆ పింక్ కలర్ది సెవెన్ థౌజండ్ పడింది, ఏడు వేలు. వర్క్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. చాలా బాగా కుదిరాయి, సూపర్ ఉండే అనమాట.